Maruti Chiranjeevi flex printing, sub register office ఎదురుగా, కురిచేడు రోడ్డు, దర్శి. మీరు ఏ టైంలో అయినా ఫోన్ చేసినా ఫ్లెక్స్ ప్రింటింగ్ చేయబడును.
జాతీయ కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లా విస్తృత స్థాయి సమావేశం ఈ నెల ఇరవై నాలుగో తేదీ మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఒంగోలులోని గుంటూరు రోడ్డు వైపు గల పిఏజీ కన్వెన్షన్ సెంటర్లో జరగనుందని, ఈ సమావేశమునకు ముఖ్య అతిథిగా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి హాజరవుతున్నారని, జిల్లాలోని అన్ని స్థాయిల నాయకులు, అభిమానులు, కార్యకర్తలు హాజరు కావాలని అసంఘటిత కార్మికుల మరియు ఉద్యోగుల రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ చైర్మన్ మరియు దర్శి నియోజకవర్గ పార్టీ సమన్వయకర్త కైపు వెంకటకృష్ణారెడ్డి ఈ రోజు దర్శిలో పలువురితో కలిసి సమాచారం తెలియజేశారు. కార్యక్రమంలో నాయకులు గోరంట్ల కోటేశ్వరరావు, షేక్ రసూల్, టి సుధీర్ వర్మ, అంకబాబు తదితరులు పాల్గొన్నారు.
వర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మరియు మండల అధ్యక్షులకు విజ్ఞప్తి. జిల్లాల పర్యటనలో భాగంగా శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈ నెల ఇరవై నాలుగో తారీఖు ఒంగోలులోని గుంటూరు రోడ్లో గల పిఏజీ ఫంక్షన్ హాల్లో మధ్యాహ్నం రెండు గంటలకి కార్యకర్తల మీటింగు నిర్వహించడం జరుగుతుంది. కావున నియోజకవర్గంలోని అన్ని అన్ని వర్గాల వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉన్న ప్రతి మండలంలో మండలంలో ఉన్న ప్రతి నాయకులు, గ్రామంలో ఉన్న ప్రతి నాయకులు, బూత్ నాయకులు, అట్లా ప్రతి ఒక్కరు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. అట్లాగే కాంగ్రెస్ పార్టీలో చాలామందికి కొన్ని అనుమానాలు ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ నాయకులకి. ఇది కరెక్ట్ టైం. మీరు ఏమనుకుంటున్నారో మేడం గారితో చర్చించడానికి, మేడం గారి దగ్గర నుంచి మీకేమన్నా ఇన్ఫర్మేషన్ కావడానికి, కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలని మాట్లాడ మాట్లాడాలనుకున్న వాళ్ళకి మంచి అవకాశం.